హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం annadata sukhibhava అలాగే PM Kisan ఈ రెండు పథకాలకు సంబంధించిన తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రెండింటికి సంబంధించిన పేమెంట్ అనేది ఎప్పుడు ఇవ్వబోతున్నారు అనే దానితో పాటు మనకు PM Kisan పథకానికి సంబంధించి తప్పనిసరిగా ఫార్మర్ ఐడి అనేది ఉండాలని, తర్వాత ఇన్స్టాల్మెంట్లు మీకు పేమెంట్ అనేది రావాలంటే ఫార్మర్ ఐడి ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే పేమెంట్ అనేది రాబోతున్నట్లు జీఓఐ అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి ఈ యొక్క సర్క్యులర్ విడుదలైనట్లు సమాచారం అయితే రావడం జరిగింది. మనకు ఫర్దర్ అమౌంట్స్ అనేది అంటే మనకు PM Kisan పథకానికి సంబంధించి ఇప్పటివరకు పంతొమ్మిది విడతలు రాగా మనకు ఇరవై విడత సాయం అనేది ఈ నెల చివరాఖరులో మనకు రాబోతుంది. దీనితో పాటుగా మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ నెల పన్నెండవ తేదీ నుంచి ఈ పథకానికి సంబంధించిన పూర్తి అప్డేట్ రావడంతో పాటు మనకు రెండు విడతలుగా పేమెంట్ అయితే అందజేయబోతున్నారు. annadata sukhibhava నుంచి మొదటి విడత అలాగే PM Kisan పథకానికి సంబంధించి ఈ యొక్క సీజన్ కి సంబంధించిన మొదటి విడత టోటల్ గా ఏడు వేల రూపాయలు అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలకు అయితే జమ కాబోతుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ తో పాటు ఎవరికైతే ఈ యొక్క మీ భూమి వెబ్సైట్ తో పాటు మనకు దీనికి సంబంధించి పేమెంట్ అనేది మీకు రావాలంటే మనకు ఈ యొక్క ఎన్పిసి అంటే బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింకింగ్ సంబంధించిన స్టేటస్ కూడా ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. వీటన్నిటికి సంబంధించిన పూర్తి అప్డేట్ తెలుసుకునే ముందుగా మీరు వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. ఇటువంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకైతే అప్డేట్స్ అయితే ఇస్తుంటాను. అలాగే మనకు త్వరలో అంటే ఈ నెల పన్నెండవ తేదీన అందజేయబోతున్న కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మీ యొక్క లిస్ట్ పేరు అనేది ఉందా లేదా అనేది ఆన్లైన్ లో చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీ యొక్క కొత్త రేషన్ కార్డు నంబర్ చెక్ చేసుకోవడంతో పాటు మీకు రేషన్ కార్డు అనేది శాంక్షన్ అనేది అయిందా లేదో కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. అలాగే మీరు తక్కువ ధరకి ఆన్లైన్ లో షాపింగ్ చేయాలి అనుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మనకు టోటల్ గా పదివేల రూపాయలు వాల్యూ చేసేది నూట యాభై రూపాయలకి, అలాగే మూడు వేల తొమ్మిది వందలు అంటే దాదాపుగా నాలుగు వేల రూపాయలది ఇరవై రెండు రూపాయలకి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ యొక్క బోర్డు ఎయిర్పోర్ట్స్ అనేది మనకు ఆరు వేల రూపాయలది నలభై తొమ్మిది రూపాయలకి రావడం జరిగింది. అలాగే ఇక్కడ చూడండి, మనకు చాలా రకాల వస్తువులు అనేది మనకు యాభై రూపాయలకి, రెండు వందల రూపాయలకి, అలాగే ఇరవై తొమ్మిది రూపాయలకి కూడా రావడం జరిగింది. అలాగే ఇక్కడ చూడండి, మనకు బటర్ఫ్లై మిక్సీ అనేది సెవెన్ ఫిఫ్టీ వాట్స్ అనేది మనకు, అలాగే లైఫ్ లాంగ్ సంబంధించిన మిక్సీ అనేది మనకు టోటల్ గా ఇది ఎనిమిది వేలు వాల్యూ చేసేది ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలకి, అలాగే మూడు వేల వాల్యూ చేసే మిక్సీ అనేది రెండు వందల తొంభై రూపాయలకి అయితే రావడం జరిగింది. అయితే అన్న ఇవి వస్తాయా రావా అని చాలా మంది అయితే అడుగుతున్నారు. ఇక్కడ చూపిస్తాను ప్రూఫ్ కూడా నేను మీకు. ఇక్కడ చూడండి, ఒకటి కాదు రెండు కాదు ఎంతమంది ఈ యొక్క మిక్సీలు అనేది బుక్ చేసుకున్నారో అందరికీ డెలివరీ అనేది అయితే కావడం జరిగింది. ప్రతి ఒక్కదానికి సంబంధించి నేను మీకు ప్రూఫ్లతో సహా నేను మీకైతే నా యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తాను. తక్కువ ధరకి ఎవరైతే ఆన్లైన్ షాపింగ్ చేయాలి అనుకుంటున్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో నేను ఇచ్చిన ఈ యొక్క బీబీ ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మీరైతే తప్పనిసరిగా ఫాలో అనేది అవ్వండి. అతి తక్కువ ధరకి వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ కి సంబంధించిన లింకులు నేనైతే పోస్ట్ చేస్తాను, తప్పనిసరిగా ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి. ఇకపోతే కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అందజేస్తున్న PM Kisan పథకం అలాగే annadata sukhibhava పథకానికి సంబంధించిన మొదటి లిస్ట్ అనేది అయితే రావడం జరిగింది. ఇందులో ఎవరికి యొక్క పేమెంట్ అనేది మొదటి విడతలో రాబోతోంది అనే దానికి సంబంధించి చూసుకున్నట్లయితే PM Kisan కండిషన్స్ ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరైతే బయోమెట్రిక్ ద్వారా కానీ లేదా ఓటీపీ విధానం ద్వారా ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే PM Kisan పథకానికి సంబంధించిన తర్వాత విడత పేమెంట్ అనేది మనకైతే రాబోతుంది. ఇప్పటికే మనకు పంతొమ్మిది విడతల సాయం అనేది మనకు పంతొమ్మిది విడత ఫిబ్రవరిలో విడుదల చేశారు. మనకు ఈ యొక్క జూన్ నెల చివరాఖరులో ఈ యొక్క పథకానికి సంబంధించిన తర్వాత విడతలు అంటే ఇరవై విడత సాయం రెండు వేల రూపాయలు అయితే అందజేయబోతున్నారు. ఇకపోతే annadata sukhibhava పథకానికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి నో your status కి సంబంధించి ఇక్కడ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో మీకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి క్యాప్చా అనేది ఎంటర్ అనేది చేసినట్లయితే మీకు సంబంధించి చాలా వరకు అందరికీ సంబంధించి లిస్ట్ అనేది ఆల్మోస్ట్ ఈ యొక్క వెబ్సైట్ లో అప్డేట్ అయితే చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎంఏఓ అప్రూవల్ కనుక వచ్చినట్లయితే తప్పనిసరిగా మీకు ఈ యొక్క దీనికి సంబంధించిన అప్రూవల్ అనేది అయిపోయి ఉంటుంది. మీకు ఖచ్చితంగా పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. మరికొంతమందికి సంబంధించి తిరుగుతూనే ఉంది, వారికి సంబంధించిన డేటా అనేది అయితే రావడం లేదు. అలా వచ్చిందంటే మీకు సంబంధించి ఇంకా ఈ యొక్క లిస్ట్ లో పేరు అనేది అప్డేట్ అనేది కాలేదని దాని యొక్క ఉద్దేశం. అలాగే మరికొంతమందికి సంబంధించి చూసుకున్నట్లయితే అంటే ఎవరిదైతే ఈ యొక్క పిఎం కిసాన్ ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన వెబ్సైట్ లో పేర్లు అనేది ఉన్నాయో వారికి సంబంధించిన డేటా మాత్రమే చూపిస్తుంది. ఇందులో ఎవరిదైనా సరే రైతులకు సంబంధించిన లిస్ట్ లో పేరు అనేది లేకపోయినట్లయితే నో డేటా ఫౌండ్ అనేది వస్తుంది. నో డేటా ఫౌండ్ కనుక వచ్చిందంటే ఖచ్చితంగా మీ యొక్క పేరు అనేది ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన లిస్ట్ లో లేదు అని దాని యొక్క ఉద్దేశం. అలాగే మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా ప్రతి రైతుకి తప్పనిసరిగా ఒక ఫార్మర్ ఐడి అనేది ఉండాలని, ఈ యొక్క ఐడి అనేది ఎవరికైతే జనరేట్ అనేది అయి ఉంటుందో వారికి మాత్రమే రానున్న రోజుల్లో కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అందజేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలు వారికి అందజేయబోతున్నట్లు ఒక కండిషన్ అనేది గతంలో పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కి సంబంధించి పిఎం కిసాన్ రైతులకు సంబంధించి ఈ యొక్క లిస్ట్ అనేది అయితే కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే కంప్లీట్ చేసుకోకపోయినట్లయితే గ్రామ అలాగే వార్డు సచివాలయాల్లోని అగ్రికల్చర్ అధికారిని కనుక కాంటాక్ట్ అనేది అయినట్లయితే మీకు ఈ యొక్క అగ్రికల్చర్ కి సంబంధించిన ఈ యొక్క అగ్రిస్టాక్ ఐడి లేదా ఫార్మర్ ఐడిని మీకైతే క్రియేట్ చేస్తారు. ఇప్పటికే దీనికి సంబంధించి మనకు ఫర్దర్ ఇన్స్టాల్మెంట్స్ కి సంబంధించి పిఎం కిసాన్ బెనిఫిషరీస్ తప్పనిసరిగా ఫార్మర్ ఐడి అనేది ఉండాల్సి ఉంటుంది. ఫార్మర్ ఐడి అనేది ఎవరికైతే ఉంటుందో రానున్న రోజుల్లో వారికి పేమెంట్ అనేది ఇవ్వబోతున్నట్లు దీనికి సంబంధించి ఈ యొక్క సర్క్యులర్ అనేది గతంలోనే ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతానికి మాత్రం తప్పనిసరిగా మీకు అవకాశం కనుక ఉన్నట్లయితే వెంటనే వెళ్ళి ఈ యొక్క ఐడి అనేది మీరైతే క్రియేట్ చేసుకోండి. చాలా మందికి సంబంధించి ఇప్పటికే ఐడీలు అనేది కూడా జనరేట్ అనేది అయిపోయి వారందరికీ సంబంధించి లిస్ట్ లో పేరు కూడా రావడం జరిగింది. ఒకవేళ స్వయంగా మీరే ఈ యొక్క కార్డుకి అప్లై చేసుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీరు కనుక నేను చెప్పినట్లు చేసినట్లయితే మీకు ఈజీగా ఈ యొక్క ఆధార్ నంబర్ ద్వారా మీకు సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. అలాగే మీకు సంబంధించిన కార్డు కూడా మీరైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. అలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కావచ్చు లేదా annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి తప్పనిసరిగా మీ యొక్క వివరాలు అనేది ఇక్కడ చూడండి, ఈ యొక్క మీ భూమి వెబ్సైట్ లో ఉండాల్సి ఉంటుంది. ఈ మీ భూమి వెబ్సైట్ లో ఉన్నంత మాత్రమే సరిపోదు, తప్పనిసరిగా మీ యొక్క పంట పొలాలకు ఇక్కడ చూడండి ఆధార్ లింకింగ్ స్టేటస్ ఉంది కదా, ఈ యొక్క ఆధార్ లింకింగ్ స్టేటస్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు సంబంధించిన జిల్లా, మండలం అన్ని అనేది ఎంటర్ చేసినట్లయితే ఖాతా నంబర్ లేదా ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి చెక్ చేసుకోండి. తప్పనిసరిగా మీ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ చూపిస్తాను. ఇక్కడ డీటెయిల్స్ అన్ని కరెక్ట్ గా ఎంటర్ చేసి అంటే ఇక్కడ వీరికి సంబంధించిన అన్ని రకాల డీటెయిల్స్ అనేది కరెక్ట్ గా ఎంటర్ చేసి క్లిక్ చేయండి మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చెక్ బాక్స్ అనేది ఓకే అనేది చేసి ఇక్కడ చూడండి, ఈ యొక్క రైతుకి సంబంధించి అన్ని డీటెయిల్స్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయింది కాబట్టి వీరికి ఖచ్చితంగా రానున్న రోజుల్లో ప్రభుత్వ పథకాలు వీరికి అయితే రావడం జరుగుతుంది. అయితే కొంతమందికి సంబంధించి ఇంకా లింక్ అనేది కాలేదని వారికి సంబంధించిన నో డేటా ఫౌండ్ కనుక వచ్చిందంటే ఖచ్చితంగా వారికి సంబంధించి ఆధార్ నంబర్ అనేది వారి యొక్క పంట పొలాలకు లింక్ అనేది కాలేదు. ఇక్కడ చూడండి, ఖాతా నంబర్, సర్వే నంబర్లు కూడా రావడం జరుగుతుంది. ఒకవేళ లింక్ అనేది కాలేదు అని కనుక వచ్చినట్లయితే తప్పనిసరిగా మీరు అగ్రికల్చర్ అధికారిని కాంటాక్ట్ అనేది అయ్యి లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మీ యొక్క పంట పొలాలకు సంబంధించి ఆధార్ నంబర్ తప్పనిసరిగా లింక్ అనేది చేసుకుని ఈ కేవైసీ మీరైతే కంప్లీట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు తప్పనిసరిగా ఈ యొక్క సర్వే నంబర్లు అన్నిటికీ సంబంధించి మీకు ఆధార్ నంబర్లు కరెక్ట్ గా లింక్ అనేది అయ్యే విధంగా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అలాగే మనకు ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించి తప్పనిసరిగా మనకు పేమెంట్ అనేది రావాలంటే మనకు డీబీటీ అనేది ఎనేబుల్ అయితే అయి ఉండాల్సి ఉంటుంది. డీబీటీ అనేది ఎనేబుల్ అనేది అయి ఉందా లేదా చెక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఆల్రెడీ లింక్ ఇచ్చాను. ఇక్కడ మనకు సంబంధించి ఈ యొక్క కన్సూమర్ ఆప్షన్ మీద క్లిక్ చేసి భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబుల్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకు మరొక పేజ్ లో ఈ విధంగా మనకైతే ఓపెన్ అవుతుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ కి సంబంధించిన లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఇక్కడ చూడండి, సీడింగ్ అలాగే డీసీడింగ్ అన్నిటికీ సంబంధించిన ఆప్షన్లు అయితే ఇచ్చారు. మనకు దీనికి సంబంధించిన పూర్తి లింక్ నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక్కడ ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి చెక్ స్టేటస్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి, నాకు సంబంధించి ఎనేబుల్ ఫర్ డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా నాకు ఏదైతే ప్రభుత్వ పథకాలు అనేది కేంద్ర ప్రభుత్వం కావచ్చు లేదా రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్నాయో ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ అనేది నాకు రావడానికంటే నా యొక్క బ్యాంక్ అకౌంట్ కు రావడానికి ఈ యొక్క అంటే స్టేట్ బ్యాంక్ కు రావడానికి ఎనేబుల్ అనేది అయితే చేయబడింది. ఎందుకు చేయబడిందంటే నేను నా యొక్క ఆధార్ నంబర్తో ఇక్కడ చూడండి, ఆధార్ నంబర్తో నేను ఈ యొక్క డీబీటీ అనేది యాక్టివేషన్ అనేది చేపించుకో అంటే ఎన్పిసిఐ అనేది నా యొక్క బ్యాంక్ అకౌంట్ కు చేపించుకున్నాను కాబట్టి నాకు ఎనేబుల్డ్ ఫర్ డీబీటీ అనేది అయితే రావడం జరిగింది. ఒకవేళ మీకు ఇక్కడ ఎనేబుల్ అనేది లేకుండా డిజేబుల్డ్ ఫర్ డీబీటీ కనుక ఉన్నింది అంటే మీకు ప్రభుత్వ పథకానికి ఎలిజిబిలిటీ అనేది ఉన్నా కూడా మీకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి పేమెంట్ అనేది వేసినా కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే రాదు. తిరిగి మనకు ఏదైతే ప్రభుత్వ పథకానికి అమౌంట్ అనేది వేస్తున్నారో ఆ యొక్క ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన బ్యాంక్ అకౌంట్కి అయితే వెళ్ళిపోవడం జరుగుతుంది. తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎనేబుల్డ్ ఫర్ డీబీటీ అనేది ఉండే విధంగా మీరైతే చెక్ చేసుకోండి. ఇలా కనుక ఉందంటే ఖచ్చితంగా మీకు ప్రభుత్వ పథకాల ద్వారా పేమెంట్ అయితే వస్తుంది. ఇక్కడ ఎనేబుల్ ప్లేస్ లో డిజేబిలిటీ కనుక ఉండింది అంటే మాత్రం ఖచ్చితంగా మీకు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన పేమెంట్ అయితే రాదు. ఓసారి మీరైతే చెక్ చేసుకోండి. అలాగే మీరు బ్యాంకుకు వెళ్లాల్సిన పని లేకుండా ఇక్కడ చూడండి, ఆధార్ అనేది సీడింగ్ అని కూడా మీరైతే చేసుకోవచ్చు. ఇక్కడ ఆధార్ సీడింగ్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు మీకు సంబంధించి రిక్వెస్ట్ అనేది పెట్టుకోవాలనుకున్నట్లయితే మీ యొక్క ఆధార్ నంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ మీకు సంబంధించి సీడింగ్ అంటే మీ వేరే బ్యాంక్ అంటే బ్యాంక్ అకౌంట్ కు లింక్ అనేది చేసుకోవాలి కాబట్టి సీడింగ్ మీద క్లిక్ చేయండి. లేదా వేరొక బ్యాంక్ అకౌంట్ కు ఆల్రెడీ ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నట్లయితే డీ డీసీడింగ్ చేయాలనుకున్నట్లయితే ఇక్కడ క్లిక్ చేసి ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ సెలెక్ట్ చేసి అకౌంట్ నంబర్లు కన్ఫర్మేషన్ అకౌంట్ నంబర్ ఇచ్చేసి సబ్మిట్ మీద క్లిక్ చేసినట్లయితే ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ కు డీసీడింగ్ అయితే అయిపోతుంది. మీరు బ్యాంక్ అకౌంట్ కు తప్పనిసరిగా ఎన్పిసిఐ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేయండి, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేయండి.
ఫ్రెష్ గా చేస్తున్నారా, వేరొక బ్యాంక్ చేస్తున్నారా, సేమ్ అదే బ్యాంక్ చేస్తున్నారా అనేది ఇక్కడ అడుగుతుంది. ఈ యొక్క డీటెయిల్స్ అన్నిటికి సంబంధించి మీకు వేరొక వీడియోలో నేను మీకు పూర్తిగా అయితే తెలియజేస్తున్నాను. డిస్క్రిప్షన్ లో ఒకసారి అయితే చెక్ చేయండి. ఈ విధంగా ప్రతి ఒక్కరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందా లేదా అయితే చెక్ చేసుకోండి. ప్రస్తుతానికి మాత్రం PM Kisan అలాగే annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ నెలలో మనకు పేమెంట్ అయితే రాబోతోంది. మనకు ముందుగా annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ నెల పన్నెండో తేదీన చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. కాబట్టి వీలైనంత వరకు ఆ రోజున పేమెంట్ వస్తుందని చాలా మంది అయితే చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించలేదు కాబట్టి రైతులకు ప్రభుత్వ పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వేస్తారా లేదనేది ఒక క్లారిటీ అయితే ప్రస్తుతానికి అయితే లేదు. మనకు తెలిసినంత వరకు మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వ పథకాలకు రెండింటికి సంబంధించి ఈ నెలలో పేమెంట్ మనకైతే రాబోతుంది. మనకు ఖచ్చితంగా annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ నెల జూన్ లోనే ఖచ్చితంగా పేమెంట్ అయితే రాబోతుంది. ఇంకా ఎవరైనా సరే ఈ కేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే ఈ కేవైసీ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీకు సంబంధించిన రైతు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతుకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే ఓటీపీలు వస్తాయి. ఈ యొక్క ఓటీపీలను కనుక ఎంటర్ చేసినట్లయితే మీకు ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించిన ఈకేవైసీ కంప్లీట్ అనేది అవుతుంది. ఎవరికైతే ఈకేవైసీ అనేది కంప్లీట్ అనేది అయి ఉందో వారికి మాత్రమే ప్రభుత్వ పథకాల ద్వారా పేమెంట్ మీకైతే రావడం జరుగుతుంది. అది మనకు ఖచ్చితంగా ఈ యొక్క సీజన్ నుంచి అమలు చేయబోతున్నారు కాబట్టి వీలైనంత వరకు ఈ యొక్క PM Kisan website నుంచి అయితే ట్రై చేయండి. ఇది కనుక కాకపోయినట్లయితే మీరు సిఎస్సి సెంటర్ల ద్వారా కానీ లేదా మీ సేవా సెంటర్ల ద్వారా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో ఈ నెలలోనే మనకు ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించిన పేమెంట్ అయితే వేయబోతున్నారు కాబట్టి మీకు సంబంధించి అన్ని రకాలుగా ఈ యొక్క స్టేటస్ అయితే చెక్ చేసుకోండి. ఇది ఈ టోటల్ గా ఈ యొక్క వీడియోలో.